Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది Bird Media. Revanth Reddy గారి గురించి చెప్పాలంటే వేరే వాళ్ళు ఎవరో మాట్లాడిని చెప్పక్కర్లా, ఆయన మాటలే ఆయనకు అన్వయిస్తే సరిపోతుంది. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి సంబంధించి నిన్న మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఒక మాట అన్నారు. తెలంగాణకి నాయకత్వం అనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు ఇద్దరే ఉన్నాం, ఒకటి కేసీఆర్, తర్వాత నేను. తెలుగుదేశం పార్టీ స్కూల్ నుంచే ఇద్దరు వచ్చాం. తెలంగాణ సామాజిక, ఆర్థిక, సాంఘిక, భౌగోళిక ఈ అంశాలన్నింటి మీద కూడా సరైనటువంటి అవగాహన ఉన్న వాళ్ళని ఎవరైనా ఉన్నాము అంటే ఖచ్చితంగా అది కేసీఆర్, అలాగే నేను మాత్రమే. మేమిద్దరూ కూడా, నాకంటే తెలుగుదేశం పార్టీలో ఆయన కాస్త సీనియరు, ఆయన తర్వాత నేను వచ్చిన, అంతకు మించి ఏమీ లేదు. నాకంటే ముందు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు, తర్వాత నేను పనిచేశాను అని చెప్పి ఆయన నిన్న చేసినటువంటి వ్యాఖ్య ఏదైతే ఉందో నూటికి నూరు పాళ్ళు నిజం. కాంగ్రెస్ పార్టీలో ఆ సాంప్రదాయం ఇప్పటికీ పోవట్ల. ముఖ్యమంత్రుల మార్పు అనేటువంటిది ఒకటైతే, ఇక్కడ ముఖ్యమంత్రి మార్చకపోయినప్పటికీ కూడా ఆయనకి చెక్ పెట్టేటువంటి విధంగా కేంద్రం కేంద్రంలో ఉన్నటువంటి ఆ అధిష్టానం తీసుకునేటువంటి నిర్ణయాలే ఇక్కడ ప్రతిబంధకంగా రేవంత్ రెడ్డికి కాస్త మారుతున్న ఆ తడబాట్ల నుంచి పైకొచ్చి నిలబడి కలబడుతూ పార్టీని, ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక భారీ ప్రయత్నాన్నే ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. ఎస్, తడబడ్డారు. డైరెక్ట్గా ఆయన ఏదో ఎమ్మెల్యే అయిపోయి తర్వాత ఎమ్మెల్సీ అయిపోయి లేదంటే మంత్రి అయిపోయి ఇంకోటి అయిపోయి వచ్చేసారు, అంతకుముందు అన్ని కూడా పదవుల్లో ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటే లేదు, డైరెక్ట్గా ముఖ్యమంత్రికే, ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ప్రతిపక్ష నేతగా ఉన్నారు, డైరెక్ట్గా ముఖ్యమంత్రికే టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. ఆ ప్రస్థానం మాత్రం వాస్తవం. ఎంత కష్టపడ్డారు అనేది, ఎంత ఇబ్బందుల పాలయ్యారు అనేది, ఎవరి చేత టార్గెట్ చేయబడ్డారు అనేది కూడా వాస్తవం. ఇవన్నిటినీ కాదు, తెలంగాణ పౌర సమాజాన్ని నుంచి నాకు మద్దతు కావాలి, నేను వాళ్ళ మనసులు గెలుచుకోవాలి అనుకున్నారు. వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి ఆ చరిష్మా మిగతా నేతలకు లేదని చెప్పాలి. ప్రస్తుతానికి ఎవరికీ లేదు. చాలామంది సీనియర్లు ఉన్నారు, విహెచ్ గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, హనుమంతరావు గారు ఉన్నారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, బ్రదర్స్ ఇద్దరు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది. బట్ ఎవరికీ లేనటువంటి ఒక కరిష్మా అనేది మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఉంది. అది మేబీ టార్గెట్ అవ్వడం వల్ల కావచ్చు, టార్గెట్ చేయించడం వల్ల కూడా కావచ్చు. ఎస్, కాంగ్రెస్ పార్టీలోనే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అనేది ప్రజలు చెప్పేటువంటి అంశం. సో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చూశారంటే కాదు, కాంగ్రెస్ పార్టీని చూడలేదు, ఓవరాల్గా చూసింది రేవంత్ రెడ్డిని.
అదే ఆయనకి ప్లస్ పాయింట్ అయింది, అదే ఒక రకంగా మైనస్ కూడా అయింది. ఎక్స్పెక్టేషన్స్ ఆయన మీద మాత్రమే ఎక్కువగా ఉన్నాయి, మిగతా వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ అంటూ ఏమీ లేవు. ఎవరిని పెద్దగా ఆలోచించట్లేదు ఎవరు కూడా. ఆయన క్యాబినెట్ ఎలాగా తీసుకున్నారు అనేది చూస్తే తనకు కావాల్సినటువంటి టీంని, రాష్ట్రాన్ని ముందుకు నడపాలి అనేటువంటి దాంట్లో ఆయనకు కావాల్సినటువంటి టీంని ఆయన ఎంచుకుని పెట్టుకున్నారు. కానీ ఉంటాయిగా రాజకీయాలు, ఆ తడబాట్లు అధిష్టానం రూపంలో ఎదురయ్యాయి. ఇప్పటికీ పూర్తి స్థాయిలో క్యాబినెట్ అనేది ఫామ్ అవ్వలేదు, ఇంకా ఖాళీలు ఉన్నాయి. అక్కడ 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 చేసుకుంటూ వస్తున్నారు. అది ఉప ఎన్నికల నేపథ్యం అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నటువంటి ఒక నాయకత్వ పటిమని ఎక్కడో ఎక్కడో కాస్త తగ్గించేస్తున్నాయి. మిగతా వాళ్ళు ఎవరిని, తెలంగాణ రాజకీయ నాయకుల్లో మిగతా వాళ్ళు ఎవరిని కూడా ఈ స్థాయిలో ప్రజలు చూడడం లేదు. కేసీఆర్ని చూశారు, ఎస్, తెలంగాణ ఉద్యమ నేపథ్యం కావచ్చు, బీఆర్ఎస్ అదే టీఆర్ఎస్ పార్టీ పరంగా కావచ్చు, కేసీఆర్ని అందరూ చూశారు. ఆయన ఎక్స్పీరియన్స్ అవసరం అనుకున్నారు, ముందు తీసుకున్నారు, అయ్యింది. బట్ తర్వాత చూస్తే ఆల్టర్నేట్ ఎవరున్నారు అన్నప్పుడు కేటీఆర్ కూడా కనబడలేదు, లేదంటే హరీష్ రావు కనబడలేదు, మిగతా వాళ్ళు ఎవరు కనిపించలేదు, ఎవరు కనిపించలేదు. ఈవెన్ కిషన్ రెడ్డి, బండి సంజయ్, దత్తాత్రేయ ఎవరు కనిపించలేదు. వాళ్ళకి ఆ రూపంలో మళ్ళీ కనిపించినటువంటి వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారు మాత్రమే. ప్రతిదానికి కూడా అధిష్టానం చెప్పాలి, చెయ్యాలి అనేటువంటి స్థాయి నుంచి అధిష్టానంతో కూడా చేయించుకోవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. తడబాట్లు ఉన్నాయి, చాలా వరకు తడబాట్లు ఉన్నాయి. కానీ అవన్నీ ఏంటంటే ఆయన్ని ఇంకా రాటుదేలేలా చేస్తున్నాయి తప్పితే ఎక్కడ తగ్గించేలా చేయట్లేదు. బట్ కొన్ని మాత్రం కొన్ని మాత్రం ఇంకా మైనస్లుగానే మిగిలిపోతాయి. అవి కూడా క్లియర్ చేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే ఆల్టర్నేట్ అనేది కనిపించట్లేదు కాబట్టి. భాష విషయంలోనూ విమర్శల విషయంలోనూ ఈ రెండిట్లో కూడా కాస్తంత సంయమనం రేవంత్ రెడ్డి గారు పాటించినట్టయితే ఆయనకి తిరుగుండదు అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. ఇక మిగతా రాజకీయాల జోలికి అవసరం లేదు. ఇక ఆయనకున్నటువంటి వ్యక్తిగతంగా ఎలా ఇబ్బంది పడ్డారు ఏంటనేది చూసినప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్కి బలైపోయినటువంటి వ్యక్తుల్లో ఆయన కూడా ఒకళ్ళు. ఆయన కుటుంబాన్ని ఎంతలా ఇబ్బంది పెట్టారు చూసాం. కనీసం కన్న కూతురు పెళ్లి చేయడానికి కూడా కన్న కూతురికి పెళ్లి చేయడానికి కూడా ఆనాటి ప్రభుత్వం ఆయన్ని అలౌ చేయలేదు, జైల్లోనే ఉంచారు. రాజకీయ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారే ఆయన కుమార్తె పెళ్లిని దగ్గరుండి మొత్తం అంతా జరిపించారు. ఆ రోజు ఎంగేజ్మెంట్కి మాత్రం కేవలం ఒక గంట రెండు గంటల పర్మిషన్ కోర్టు నుంచి తెచ్చుకొని ఆ రెండు గంటలు మాత్రమే కుమార్తెతో గడిపారు, అంతకు మించి గడపలేదు. కానీ మిగతా వాళ్ళు చాలా ఆనందపడ్డారు. అలాంటి అవమానాలు ఎన్నో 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 మౌనంగా ఎదుర్కొన్నాడు. అగ్నిపర్వతంలా పేలాడు చివరాఖరికి. ఆ మామూలుగా కాదు, ఆయన్ని టార్గెట్ చేయాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రకంగా ఓడిపోతూనే ఉన్నారు. ఆయన సహచరులైనా సరే ఆయన్ని టార్గెట్ చేయాలి అనుకున్న వాళ్ళు, టార్గెట్ చేస్తున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఏదో రకంగా ఓడిపోతూనే ఉన్నారు. అది ఏ రకంగా అనేది కొత్తగా చెప్పక్కర్లేదు. ఏదేమైనప్పటికీ తన మాట తీరు అనేది చాలా వరకు ప్లస్ మైనస్లు అన్నీ అందులోనే ఉన్నప్పటికీ పాలనాపరంగా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, చేస్తున్నటువంటి సంస్కరణలు, వీటితోటి తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని ఆయన మారుస్తాడు అనేటువంటి నమ్మకాన్ని తెలంగాణ పౌర సమాజం ఖచ్చితంగా నమ్ముతోంది. సో ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలి, తెలంగాణ ప్రజల కోసం ఆయన నిరంతరం శ్రమించాలి అని మనసారా కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది the Bird Media. Happy birthday to C M Revanth Reddy గారు.